నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. తెలుగు సినీ నటుడు నారా రోహిత్ సుందరకాండ సినిమా ప్రమోషన్ కోసం రాజమండ్రి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన రాజకీయాల గురించి ఆసక్తికరంగా మాట్లాడారు. తాను రాజకీయ కుటుంబం నుంచి వచ్చానని, తాను రాజకీయాల్లోకి వస్తే ఎవరూ ఆపలేరని ఆయన అన్నారు. రాజకీయ ప్రవేశం గురించి త్వరలో మీడియా ద్వారా ప్రకటిస్తారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం రాజకీయాల్లో ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారని, మార్పు రావాలని కోరుకుందామని కూడా నారా రోహిత్ అన్నారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తించాయి. అయితే తన రాజకీయ ప్రవేశం ఎప్పుడు ఉంటుందో, ఏ పార్టీలో చేరుతానో వంటి వివరాలను మాత్రం ఆయన వెల్లడించలేదు. ఇక చూసుకుంటే నారా రోహిత్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మేనల్లుడు. చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో నారా రోహిత్ రాజకీయ రంగ ప్రవేశం గురించి ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇక నారా రోహిత్ బాణం సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత సోలో, ప్రతినిధి, జో అచ్యుతానంద వంటి పలు సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆయన సుందరకాండ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాతో ఆయన రాజకీయ ప్రవేశంపై కూడా చర్చ జోరందుకుంది. మరి మీకేమనిపిస్తుంది? నిజంగానే నారా రోహిత్ రాజకీయాలకి వస్తారంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.